కలెక్టర్కు ఇది నాది అని ఇట్లా లిటిగేషన్ చేయాలంటే ఏదైనా తలకాయ నొప్పులు ఉంటాయి. డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంటే ఇస్తారని చెప్పిన డాక్యుమెంట్.
రాదు. ఇప్పుడు ఏం తెలియదు కెమెరాతో పొలం నిలబెట్టి మేము మాట్లాడుతున్నా. కూర్చో కాదు, కూర్చోరా, కూర్చో. కాబట్టి అది ఎవరో కనిపించాం కూర్చో.
మన కాన్స్టిట్యున్సీ ఎన్ని వచ్చినాయన్నా?
ఇప్పుడు ఈయన ఇప్పుడు 1300, ఈ కోడుమూరు ఒకటి 1300 వస్తుందంట.
మండలం ఒకటి.
కర్నూలు వచ్చేసి 3000 చిల్లర. అలా చూసుకున్నాను ఎంఆర్ఓ
సార్ తెలుగు సార్
చేయబడుకో ఎన్నికిపోతావు.
రవీణ అన్న సార్ చూడండి.
చూడు, ఎవరిదో క్యాన్సిల్ చేసి పెట్టి ఆయన చెప్ప ఆర్డబ్ల్యూఎస్ చెప్పాలి. ఏం కాదు, మీరు మళ్ళీ.
ఇప్పటి వరకు మనకు కోడుమూరు మండలానికి సంబంధించి 1300 ఫామ్ 7 అప్లికేషన్లు ఆన్లైన్లో అప్లై చేయడం అయింది. వివిధ వ్యక్తులు కొందరు 30-40 కూడా అప్లై చేశారు, ఓట్లు తీశారని. వాటన్నింటినీ మేము విచారించి ఆల్రెడీ కేసులు కూడా ఇచ్చేసాం. పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. వీటినన్నింటినీ కూడా సమగ్రంగా దర్యాప్తు చేసి నిజంగా వాళ్ళు ఉన్నారా లేదా, ఉంటే అట్లే ఉంచుతాము, లేదు లేకుండా ఏదైనా ఉంటే కనుక వాటి మీద కలెక్టర్ గారు పంపించి త్రూ ఎలక్షన్ కమిషన్ ద్వారా వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఏదైనా చర్యలు తీసుకుంటాం.